Japa Mala ప్రేక్షకులకు నమస్కారం. శ్రీ గణేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. మనం ఈరోజు ఓంకారేశ్వరుడు గురించి, ఆ జ్యోతిర్లింగం గురించి విందాము. ఒకానొక సమయాన నారదుడు గోకర్ణ మహాక్షేత్రానికి వెళ్ళి మహాబలేశ్వరుని సందర్శించి మరలా వస్తూ వింధ్యాద్రి దగ్గరికి వెళ్ళాడు. వింధ్య పర్వతం విద్యుక్త ధర్మంగా తన అర్ఘ్యపాద్యాలు ఇచ్చి అన్నీ కూడా సత్కరించి ఇష్టాగోష్ఠి సలుపుతూ, దేవమునీంద్ర, మీరు త్రిలోక సంచారులు, మీకు తెలియంది ఏదీ లేదు. సమస్త సంపదలు, సకల ధాతువులు, బంగారము మొదలైన విలువైన లోహాలు నా కాడ కోకలలు ఉన్నాయి. పర్వత సార్వభౌముడను నేను కాక మరింకెవరు అని గర్వాతిశయంగా ప్రశ్నిస్తాడు. అందుకు బ్రహ్మతనయుడు బదులుగా ఒక్క నిట్టూర్పు విడుస్తాడు. వింధ్యాచలం అందుకంటుంది, మహాత్మా, నీ నిట్టూర్పు నా ఆధిక్యతను శంకించి కించపరిచినట్లుగా ఉంది. మీ మీ అభిప్రాయం ఏంటి అని ప్రశ్నిస్తాను. నారదుడు అందుకు, వింధ్యాచలేంద్ర, నీవు గొప్పవాడవే కాద కాదని అనట్లేదు. మేరుపర్వత శిఖరం మహోన్నతులైన దేవలోక పర్యంతం వ్యాపించుంది. ఆ కారణంగా ఇంద్రాది దేవతలు విహరిస్తూ ఉంటారు అక్కడ. ఆ మహాభాగ్యం నీకు నీవు నోచుకోనైతివి అని చింతిస్తూ నిట్టూరుస్తున్నాను అని చెప్పి రెచ్చగొట్టి వెళ్ళిపోతాడు. మేరు పర్వతము కన్నా మేటి అయిన జగనున్నతికి విశ్వేశ్వరుడిని ఆరాధిస్తే బాగుంటుంది, అదొక్కటే మార్గం అని చెప్పి వింధ్యాద్రి తపశ్చర్యకి ఉపక్రమిస్తాడు. ఓంకార యంత్రం ఒకటి నిర్మించుకొని అందు పార్థివలింగాన్ని ప్రతిష్ఠించి శివుని గుర్చి ఘోర తపస్సు చేస్తుంది. నూరు మాసాలు ప్రతి రాక్షసులందరూ కూడా నూరు సంవత్సరాలు చేస్తారు. వింధ్యాచల పర్వతం నూరు మాసాలు చేస్తుంది తపస్సు. ఓంకార క్షేత్రాన పర్వత శ్రేణి తపమునరిస్తూ భక్తాభీష్టప్రదుడైన భవానీపతికి వింధ్యాద్రిపై కరుణ కలిగి శివ సాక్షాత్కారం ఇస్తాడు. తపోధన, అనన్య సామాన్యమగు నీ తపోదీక్షకు మెచ్చి వరమిస్తాను, ఏం వరం కావాలో చెప్పు అని అంటారు. శివుడు పలికిన పలుకులకి వింధ్యాద్రి అందుకు, పరమేశ్వర, చంద్రమౌళీశ్వర, నీ కరుణ అవలేశమైన లభించిన మాత్రాన మానవుని కోరికలన్నీ ఈడేరుతాయి, కొరత లేదు, హాయిగా ఉంటారు. మీది మిక్కులు మిక్కు నీవు సంతసించి సందర్శించి సందర్శనం ఇచ్చావు నాకు, నా ఎడ ప్రసన్నం అయ్యావు, అంతకంటే నాకు ఇంకేం కావాలి? నాదొక ప్రార్థన కలదు, అది నా చిరకాల వాంఛ, మేరు పర్వత శిఖరంలో అత్యున్నతమైన ఇంద్రాది దేవతలు విహారయోగ్యం అగుటకు నేను సహించలేకుండా ఉన్నాను. సరే కానివ్వండి, ముప్పది కోట్ల దేవతలు శిరో విభూషణుడై కిరీటాలకు రత్నకాంతులు నీ పాదరాజీవాలకు నీ రాజనాన్ని సమర్పిస్తూ ఉంటాను. అలాంటి దేవసార్వభౌముడవు నీవు నా శిఖరాగ్రంన సదా నివసించు అని ప్రార్థిస్తారు. దానికి వింధ్యాద్రి ప్రార్థనకి మన్నించి శివుడు ఓంకార యంత్రాన పార్థివలింగమందు రెండు రూపాలుగా జ్యోతిర్లింగమై వెలుస్తాడు. ఓంకార యంత్రం నందు ఉద్భవించిన లింగం ఓంకారేశ్వరుడని, పార్థివలింగం అందు ప్రాదుద్భవించిన లింగాన్ని అమరేశ్వరుడని ముల్లోకవాసులు వ్యవహరిస్తూ ఉంటారు. బ్రహ్మాది దేవతలు, మునిగణాలు వింధ్యాద్రి శిఖరంపై నెలకొనిన ఓంకార అమరేశ్వరులని అర్చిస్తూ ధన్యత పొందుతారు. ఓంకార క్షేత్రాన నర్మదా నది రెండు పాయలుగా ప్రవహిస్తూ ఉంటుంది. నర్మదా, కావేరి అనే రెండు పాయలు. ఆ రెండు పాయల మధ్య ఒక పర్వతం ఉంది. ఆ పర్వతంపై సూర్యవంశరాజుల్లో పేరు పొందిన మాంధాత అనే అతను తపస్సు చేసి శివుని అనుగ్రహంకి పాత్రుడవుతాడు. మాంధాత ఆ పర్వతాలపై ఓంకార రూపాన అనేక దేవాలయంగా కట్టబడింది. ఓంకారేశ్వరుని సందర్శించి యాత్రికులు నర్మదా నదిని పడవపై దాటిపోవచ్చు. మార్గ మధ్యాన బ్రహ్మపురి, విష్ణుపురి అనే రెండు చిన్న కొండల్ని సందర్శించి ఆ కొండల నడుమ ప్రవహించే నర్మదలో కలి కపిలధారం చూసి ఆనందిస్తూ ఉంటారు. ఇది ఓంకారేశ్వర మహత్యం. తర్వాత వైద్యనాథేశ్వరుడు కూడా విందాము. ఇక వైద్యనాథేశ్వరుడు గురించి విందాము. ఉత్తర భారతదేశంలో చితాభూమి అనే పేరుగాంచిన దివ్యస్థలం ఒకటి ఉంది. అక్కడ శివుడు వైద్యనాథుడిగా పేరుతో జ్యోతిర్లింగం వెలిసి దేవమానవ దానవుల చేత, యక్ష గంధర్వాది దేవ దేవతల చేత పూజలు అందుకుంటూ ఉన్నాడు. యాత్రికులు దీర్ఘవ్యాధులు, మానసిక క్లేశాలు, తీరని సంతాపాలు పరమశివుని సందర్శించినంతనే తొలగిపోతాయి. చితాభూమి అందు వెలిసిన శివునికి వైద్యనాథుడని సార్థక నామధేయం ఏర్పడింది. వైద్యనాథుడిని సందర్శించిన వెంటనే రోగాలు అవి తగ్గిపోతాయి కాబట్టి వైద్యనాథేశ్వరుడు అని చెప్పి తెలుస్తుంది మనకి. ఒకానొక సమయంలో లంకాపురాధీశ్వరుడైన రావణ బ్రహ్మ కైలాస పర్వతానికి వెళ్ళి శివుని గురించి ఘోర తపస్సు చేస్తాడు. ఆ దశకంఠుడు తపోవేడికి లోకాలన్నీ కూడా తల్లడిల్లి అయినా కూడా శివుడు ఎందుకు అనుగ్రహించలేదు, ప్రసన్నుడు కాలేదు. రావణుని తపశ్చర్యలో మిక్కుటమైపోయి శివానుగ్రహం అతనికి కలగలేదు. అయినా కూడా అంత శివునికి ఎందుకు దయలేదు అని చెప్పి దశకంఠుడు బాధపడి తన ఒక్కొక్క తల ఒక్కొక్క తల నరుక్కుంటూ తొమ్మిది తలలు అలాగా నరికేసుకుంటాడు. ఇక శివ సందర్శనం అవ్వట్లేదు అని చెప్పి అతను పదో తల నరుకుకుంటూ రావణుడు కత్తి పైకెత్తి హరహర శంభో మహాదేవ మహాదేవ అని ఆఖరి తుది స్మరణ చేస్తూ గొంతు నరుక్కోబోతుంటాడు. ఆ సమయంలోనే రావణుడి దృఢ సంకల్ప భక్తికి శివుడు మెచ్చి కంటి అందు నిలబడతాడు. వత్స, ఏమి వరం కావాలో కోరుకో. శివానుగ్రహంన రావణుడి తలలు మళ్ళీ యథాస్థానంకి వచ్చేస్తాయి. అంతా దానవేశ్వరుడు మహాదేవ, సర్వకాల సర్వావస్థల యందు నిన్ను ఇరవది కన్నులతో తనివి తీరా చూసినా కానీ నాకు తృప్తి కలవట్లేదు. అలాంటి నీవు కైలాసంన నేనేమో లంకలోనే ఉండడం సమంజసం కాదు. భక్తుడు ఒక చోట, భగవంతుడు ఒక చోట ఉండడం వేలు, ఒక చోట ఉంటే మంచిదని చెప్పి నాకు అనిపిస్తుంది. నీవు నా చెంత నిలిచి ఉండు. నా అభిమతము కావున కైలాసం వదిలి లంకా పట్టణకు సాంబ పరివార సమేతుడివై తరలి రమ్మని అర్థిస్తాడు. అందుకు శివుడు, వత్స, నీ వరము మన్నింపదగిందే, కానీ రజతాచలం వదిలి వచ్చుట నా పని కాదు. కాబట్టి నాకు ప్రత్యామ్నాయంగా నీ ఈ లింగాన్ని నీవు తీసుకొని వెళ్ళు. దీనిని పూజించి నేనే కంటెదుటగా ఉన్నట్టుగా నువ్వు పూజించు. మధ్య మార్గంగా ఎట్టి పరిస్థితి అందైనా దీనిని క్రింద మాత్రం పెట్టద్దు, పోవు దారిలో మాత్రం నువ్వు కింద పెట్టద్దు, వెళ్ళిరా అని చెప్పి నీకు శుభమగుగాక అని దీవిస్తాడు. రావణుడు శివలింగాన్ని చేత్తో పట్టుకొని పరమానంద భరితుడే లంకకి వెళ్తాడు. దైవ నియోగం ఏమైందో అతడికి చితాభూమి చేరేసరికి లఘుశంక అంటే అతనికి వాష్రూమ్కి వెళ్ళాల్సి వస్తుంది. ఆ అత్యవసరం తీర్చుకోవడానికని పరమ పవిత్రమైన శివలింగాన్ని పట్టుకొని నేను ఇలా చేయడం, మూత్ర విసర్జన చేయడం అంత మంచి కా మంచిది కాదు అని చెప్పి అనుకుంటూ ఉండగా అక్కడ గొల్ల పిల్లవాడు ఆ దానవేంద్రుడి కంట కనబడతాడు. గోవులను మేపుకుంటూ ఉంటాడు. అంటే అక్కడ శివ ఒక కథలోనే మనకి తెలుస్తుంది ఏంటంటే, వినాయకుడు, విష్ణుమూర్తి ఈ జ్యోతిర్లింగాన్ని తీసుకెళ్ళడం అది ఇష్టపడరు. దేవతలందరూ కూడా బాధపడుతూ ఉంటారు. విష్ణువు, వినాయకుడు ఏం చేద్దామా అని ఆలోచిస్తూ ఉంటారు. విష్ణువు ఆ గొల్లవానిగా వచ్చి ఈ శివలింగాన్ని తీసుకుంటాడు. శివలింగం తీసుకొని అతని చేతికి దానవేంద్రుడు ఇచ్చి మూత్ర విసర్జన చేస్తాడు. ఈ లోపులోని ఆ గోపబాలుడు చేతి అందున్న బరువెక్కిన క్రమం క్రమంగా బరువెక్కుతూ ఉంటుంది. అయితే ముందు చెప్తాడు, నాకు బ చెయ్యి నొప్పి వస్తే గనక నేను శివలింగం కింద పెట్టేస్తాను, ఒక మూడు సార్లు పిలుస్తాను నేను, మూడోసారి కానీ నువ్వు రాకపోతే గనక నేను ఈ శివలింగాన్ని కింద పెట్టేస్తాను రావణ అంటాడు. అంటే ఈ లోపులోని అతను సూర్యుడికి అర్ఘ్యం ఇస్తూ ఉంటాడు. రెండోసారి రావణ అని, మూడోసారి వెంటనే అని అంటూ పెట్టేస్తాడు. అది ఈ రావణాసురుడు వచ్చేసరికి చూసేసరికి శివలింగం పాతాళ లోకం అంత లోనికి కూరుకుపోయి ఇరవై చే ఇరవై చేతులు కూడా దాన్ని పెకిలించలేకపోతాయి. భూమి అంతా కూడా కుదిపినట్లయిపోయింది. కానీ శివలింగం మాత్రం చలించలేదు, కదలలేదు. రావణుడు పట్టిన పట్టు విడవకుండా విడవలేదు. శరీరము అతనికి స సకల చెమటలంతా పట్టేసి ఇక లాభం లేదని రావణ బ్రహ్మ శివుణ్ణి వేయి చేతులతోని నమస్కారం చేసి పూజించి లంకకెళ్తాడు. చితాభూమి అందు నిలిచిన పరమశివలింగంపై శివలింగంపై గీర్వాణ బృందం అంటే గీర్వాణి అంటే వా వాద్య బృందం, స సురలోకాలు, పారిజాత సుమాలు, చిత్తజల్లులు కురిపిస్తూ ఉంటారు. గంధర్వులు, దేవతలు అందరూ కూడా పూల వర్షం కురిపిస్తారు. ఆ మహాస్థలంన వస్తారు. గాన మాధుర్యం అతిశయించి శివభక్తి గేయాలు పాడి అక్కడ ఆనందంగా ఉంటారు. బ్రహ్మాది దేవతలు అందరూ కూడా శివుణ్ణి అభిషేకించి పూజించి వచ్చిన వారెల్లరూ కూడా గాంచి శివుని శివుడు మీకేం వరం కావాలి అని పూజించారు కదా అని అడుగుతారు. ప్రభు చంద్రమౌళీశ్వర, నీకు ప్రతిరూపమగు లింగం జ్యోతిర్లింగమై ఈ చితాభూమి యందు వెలసింది. ఈశ్వరుడు వగు నీ సంకల్పము ఎరుగ ఎరుగడం మాకు ఎరగడం మాకు సాధ్యం కాంతి. ఇలపై నీవు జ్యోతిర్లింగ రూపం నా లోకాల క్షేమానికే నిలిచి ఉన్నావు. భూలోక వాసుల కర్మశేషాలను అనుభవించడానికి ఇబ్బంది రోగాలతో రొప్పులతో ఉన్న వాళ్ళు ఉంటారు, పెక్కు కష్టాలతో ఉంటారు. అలాంటి వారి పాలిట నీవు చింతామణివై నిన్ను సందర్శించిన మాత్రానే వారి వారి ఆది వ్యాధులన్నీ హరించిపోయేటట్టు కాపాడు, అది మా అభిమతం అని ప్రార్థిస్తారు. ఆ కారణంగా వైద్యనాథేశ్వరుడిగా సేవించబడి శారీరక మానసిక రోగాలన్నీ కూడా పోతాయి ఈ వైద్యనాథేశ్వరుడిని పూజించడం వల్ల అని చెప్పి శుకమహర్షి శౌనకాది మహాములతో చెప్తారు. ఓం నమ శివాయ. Thank you for watching అండి. నేను చెప్పింది నచ్చితే కనుక నా సంతోషం. ఓం నమ శివాయ.